Nellore జిల్లా కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలం వీరేపల్లి మోడల్ స్కూల్లో విద్యార్థుల హాస్టల్ భవనాన్ని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు ప్రారంభించారు. అన్ని వసతులతో హాస్టల్ భవనాన్ని నిర్మించడం పట్ల ఎమ్మెల్యే సంతృప్తి వ్యక్తం చేశారు. స్కూల్ విద్యార్థినులతో విద్యా బోధన, మెనూ ప్రకారం భోజనం, హాస్టల్లోని ఇతర వసతులు ఎలా ఉన్నాయని విచారించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చక్కగా చదువుకుంటే భవిష్యత్తు బాగుంటుందని, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని బాలికలకు ఎమ్మెల్యే సూచించారు. విద్య కోసం కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తుందని నారా లోకేష్ విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అనేక మార్పులు వచ్చాయని తెలిపారు. ఉపాధ్యాయులు కూడా ప్రభుత్వ లక్ష్యాన్ని గమనించి విద్యాబోధన చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో M P D O Suresh Babu, model school principal V Srinivasarao, మండల పార్టీ అధ్యక్షుడు రాచగల్ల సుబ్బారావు, అధిక సంఖ్యలో గ్రామస్తులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సరే సరే, అటు ఇటు ఉండండి మేడం, కొద్ది కొద్దిగా. ఫొటోస్ పట్టుకోమంట, ఫొటోస్ పట్టుకోమంట. చూడు చూడు, అటు చూడు, చూసినావా?
నలుగురు ఉన్నారు, పదకొండు మందికి నలుగురు ఉన్నారు సార్. కుదిచ్చారు, కుదిచ్చినా కూడా
ఫోటో ఉంటుంది ఫోటో కోసం.
ఏ మధ్యాహ్నం బాగా లంచ్ బాగుందా? అందరూ ఒకటే మాట వస్తుంది, బాగలేదంటే బాగలేదని వస్తుందా, బాగుంది వస్తుందా? ఓకే, ఈ డ్రెస్ బాగుంది, ఇంత ముందు డ్రెస్ బాగుందా? ఎవరు ఇచ్చారు? లోకేష్ బాబు మీ మంత్రి అసలు మర్చిపోయారు మీరు.
మొత్తం కలిపి
బాగా చదవండి. టెన్త్ క్లాస్లో జిల్లా ఫస్ట్ రావాలి స్కూల్ నుంచి. వస్తారా? ఎవరు టెన్త్ క్లాస్ ఉన్నారు ఇక్కడ? నెక్స్ట్ ఇయరా? ఇప్పుడు దూరం ఎంతమంది ఉన్నారు?
కింద నేను పడిపోయి వెనక.
డిస్టెన్స్ వచ్చే వాళ్ళకి ఇక్కడ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో వాళ్ళందరికీ అప్లై చేసుకున్నారా? చేసుకున్నారా? ఇక్కడే ఉంటారు గిట్ట.